హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను క్యారెట్ ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, రొట్టెలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట ఇది క్యారెట్ ఫ్రై. సరే మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి పచ్చి శనగపప్పు అంటే శనగబ్యాళ్ళు ఒక స్పూన్ దాకా వేసినాను. తర్వాత జీలకర్ర ఆవాలు ఒక స్పూను, తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి ఒకటి మొత్తం వేసేసుకొని కలుపుకోండి. ఉల్లిగడ్డలు మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం పచ్చివాసన అవుతే చాలు. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసి మొత్తాన్ని మిక్స్ చేయండి. పసుపు పచ్చివాసన అవుతే చాలు. ఇప్పుడు ముందుగానే నేనైతే క్యారెట్ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఓ పావు కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను నేను. దీన్ని ఈ విధంగా అయితే కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఆయిల్ పట్టేలాగా మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనివ్వండి క్యారెట్ను. తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోండి. మీ క్యారెట్ మొత్తం దగ్గరికి రావాలన్నమాట, ఫ్రై కావాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకుంటా చూసుకుంటూ ఉండండి. చూడండి కొంచెం అయితే ఫ్రై అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి ఇక్కడ నేను కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయితే కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇప్పుడైతే నేను ఇందులోకి ఎల్లిపాయ కారం అయితే దంచి పెట్టుకున్నానండి. ఏం లేదు, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి అయితే దంచి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నాకైతే క్యారెట్ అయితే రెడీ అయిపోయిందండి, ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా అయితే మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు నేనైతే ముందుగానే దంచి పెట్టినాను కదా వెల్లుల్లి కారము, ఆ వెల్లుల్లి కారాన్ని వేసి ఇందులోకి మొత్తాన్ని అయితే కలపండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి దీన్ని. వెల్లుల్లి కారం వేసి ఈ విధంగా అయితే కలుపుకోండి. మొత్తాన్ని కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఇది వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి, ఇంకా జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాలు అయితే ఉంచాలి అంతే. ఎందుకంటే నేను జస్ట్ ఒక్క నిమిషం ఉంచినాను అంతే, ఆ ఫ్లేవర్ పోతుంది మళ్ళీ వెల్లుల్లి కారం ఎక్కువ వేగొద్దు. ఇది చూడండి మొత్తాన్ని అయితే ఇట్లా కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇంకా అంతేనండి, చాలా సింపుల్గా వెల్లుల్లి కారం వేసి క్యారెట్ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.